శ్రీ మహావిష్ణువు పది అవతారాలు ధరిస్తే అందులో నాలుగో అవతారమే నృసింహ అవతారం. నరుడు సింహం కలిసి ఉండే రూపమే ఈ నృసింహ అవతారం. భారతదేశంలో చాలా ప్రదేశాలలో నృసింహమూర్తికి ఆలయాలు ఉన్నాయి. అవన్నీ కొండలపైన గృహల్లో ఉంటే అంతర్వేదిలో మాత్రం అందమైన ప్రకృతి అందాల నడుమ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంటుంది. వశిష్ఠ మహర్షి కృతయుగంలో రాజమండ్రి గౌతమి నది నుండి ఒక పాయను తీసుకొచ్చి అంతర్వేది సముద్రంలో కలిపి అక్కడ యాగం చేసి తపస్సు చేస్తుంటాడు. హిరణ్యాక్షకుడి కుమారుడైన రక్తలోచనుడు వేలాది సంవత్సరములు బ్రహ్మాండమైన తపస్సు చేసి శివుడి నుంచి ఒక వరం పొందుతాడు. ఆ వరం ప్రకారం యుద్ధభూమిలో రక్తలోచనుని శరీరం నుంచి పడిన రక్తం ఎన్ని ఇసుక రేణువుల మీద పడుతుందో అన్ని ఇసుక రేణువుల నుండి తనంత పరాక్రమం కలిగిన రక్తలోచనులు ఉద్భవించాలని కోరుకుంటాడు. ఈ వరగర్వంతో లోకకంటకుడై రక్తలోచనుడు యజ్ఞయాగాలు చేసే బ్రాహ్మణులను హింసించి తపోభంగం కలిగిస్తాడు. వశిష్ఠ మహర్షి యొక్క కుమారులను సంహరిస్తాడు. పుత్రసోహిష్ఠుడైన వశిష్ఠుడు శ్రీ మహావిష్ణువుకి తన బాధను వివరించి రక్తలోచనుణ్ణి సంహరించవలసిందిగా ప్రార్థిస్తాడు. ఆ అతి భయంకరుడైన రాక్షసుణ్ణి సంహరించేందుకు లక్ష్మీ సమేతుడై నరసింహుని అవతారంలో వస్తాడు శ్రీ మహావిష్ణువు. నరసింహుడు తన సుదర్శన చక్రంతో రక్తలోచనుని శరీరాన్ని ఖండఖండాలుగా చేసినప్పటికీ రక్తం ఇసుకలో పడడంతో ఒక్కో ఇసుక రేణువు నుండి ఒక్కో రక్తలోచనుడు పుట్టుకొస్తుండడంతో వందల వేల రక్తలోచనులు నరసింహుడిపై దాడి చేస్తుంటారు. అప్పుడు స్వామి ఓ మాయాదేవతను సృష్టించి రక్తలోచనుని సంహరిస్తున్న సమయంలో ఒక్క చుక్క రక్తం కూడా నేలపై పడకుండా చూడాలని కోరతాడు. దీంతో రక్తలోచనుని శరీరం నుంచి కారే రక్తాన్ని నేలపై పడకుండా తన నాలుకతో తాగేస్తుంది ఆ మాయాదేవత. దాంతో లక్ష్మీ నరసింహస్వామి రక్తలోచనుని సంహరిస్తాడు. వీరిద్దరి భీకర పోరు తర్వాత ఆ మాయాదేవత రక్తాన్ని ఒక నదిలో విడుస్తుంది. దీని పేరే రక్తతూల్యా నది. ఇప్పటికీ ఈ రక్తతూల్యా నది ఆలయానికి ఉత్తర దిక్కు నుంచి సముద్రంలో కలుస్తుంది. రాక్షస సంహారం తరువాత వశిష్ఠ మహర్షి కోరిక మేరకు అంతర్వేదిలోనే నృసింహ అవతారంలో శ్రీ మహావిష్ణువు కొలువుతీరారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఇంకో విషయం అన్నా చెల్లెల గట్టు. మహారాష్ట్ర నాసిక్లో పుట్టి ఎన్నో రాష్ట్రాలు ప్రాంతాలు దాటి వచ్చిన గోదావరి వశిష్ఠ పాయ నుంచి సముద్రంలో కలుస్తుంది. గోదావరిని చెల్లిగా, సముద్రాన్ని అన్నగా భావించి ఇవి కలిసే ప్రాంతాన్ని అన్నా చెల్లెల గట్టు అని పిలుస్తారు. దీనికి అటువైపు ఇటువైపు నీరు వేరు వేరు రంగుల్లో ఒకవైపు స్వచ్ఛంగా మరోవైపు మట్టిగా కనిపిస్తాయి. సముద్ర ఆటుపోటు సమయంలో కూడా ఇక్కడ ఇలాగే ఉండడం ప్రత్యేకం. కుజదోషం ఉన్నవాళ్ళు, శత్రువుల పీడ ఉన్నవాళ్ళు నరసింహుని దర్శించుకుంటే మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది.
త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి వారు రావణాసుర సంహానంతరం బ్రహ్మహత్య దోష నివారణార్థం కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసుకుంటూ వస్తూ తీర ప్రాంతానికి వచ్చి ఇక్కడ స్వామి ఆలయంలో పూజాది కార్యక్రమాలు నిర్వర్తించినట్లుగా బ్రహ్మపురాణంలోని గౌతమి మహత్యం గ్రంథంలో ఆధారాలు చెప్పబడుతున్నాయి. ఇక్కడ స్వామి స్వయంభువంగా ఉద్భవించారు. కృతయుగంలో రత్నలోచనుడైన రాక్షస సంహారం కోసం వశిష్ఠ మహర్షి వారు ప్రార్థిస్తే వారి ప్రార్థనాపూర్వకంగా ఇక్కడ స్వామి ప్రత్యక్షమై రాక్షస సంహారం జరిపించిన తరువాత అంతర్ధానమవుతో ఏమి కావాలో కోరుకోమనగా ప్రతినిత్యం కూడా అర్చనారూపంగాను శాంత స్వరూపంగా కావాలని చెప్పి వశిష్ఠ మహర్షి వారు తూర్పుముఖంగా ప్రార్థిస్తే వారికి అభిముఖంగా ఇక్కడ స్వామి వెలవడం వల్ల స్వామి ఇక్కడ విశేషంగా పశ్చిమాభిముఖంగా ఉంటారు. కాగా విష్ణాలయాలన్నీ కూడా ఎక్కువగా మనకు తూర్పు ఉత్తరముఖాలుగా ఉంటారు. ఇక్కడ స్వామి మాత్రం పశ్చిమముఖంగా ఉంటారు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.